మీకు తెలుసా ఒగ్గు కథ? ఒగ్గు కథ ఒక జానపద కళారూపము. శివుని డమరుకాన్ని ఒగ్గు అని పిలుస్తారు. ఈ ఒగ్గును వాయిద్యంగా వాడుతూ కథ చెప్తారు. కాలక్రమంలో అది ఒగ్గు కథగా రూపాంతరం చెందింది. ఒగ్గు కథలు శివునికి సంబంధించిన కథలు. ఒగ్గు కథల్లో మల్లన్న, వీరప్ప కథలు ప్రధానంగా ఉంటాయి. ఈ కథాగాన కళా ప్రదర్శనలో ఒక ప్రధాన కథకుడు, 5 నుంచి 10 మంది వరకు సహకళాకారులు ఉంటారు. వారిలో ఒకరు డోలు, ఒకరు తాళం, ఒకరు కంజీరా ధరిస్తారు. వీరంతా ఒక పక్క వాయిద్యాన్ని వాయిస్తూనే మరొక పక్క వంతపాట కూడా పాడుతారు. ప్రధాన కథకుడు సందర్భాన్ని బట్టి ఆయా పాత్రలకు తగిన వేషాలు ధరిస్తూ కథను పాడుతూ ఉంటాడు. కథను ప్రారంభించే ముందు డోలును వాయిస్తూ, వీరణంతో శబ్దం చేస్తూ, ఢమరుకంతో దడదడలాడిస్తూ మొదట గంగాదేవి ప్రార్థన చేస్తారు. ప్రారంభంలో మల్లన్న, వీరన్న కథలు మాత్రమే ఒగ్గు కళాకారులు చెప్పినా తరువాతి కాలంలో అనేక జానపద, పౌరాణిక, కాల్పనిక కథలు కూడా చెప్తున్నారు. ఈ కళను కాపాడుకోవటం మనందరి బాధ్యత.